నమస్తే, T9 news కి స్వాగతం. ప్రతి ఒక్కరూ తల్లిదండ్రులను గౌరవించాలని, మనమున్నంత వరకు తల్లిదండ్రులను విడవరాదని లయన్స్ క్లబ్ శ్రీకాకుళం సెంట్రల్ అధ్యక్షులు డాక్టర్ బొడ్డేపల్లి సురేష్ గురువారం అన్నారు. స్థానిక పిఎస్ఎన్ఎం పాఠశాలలో ప్రపంచ జనాభా దినోత్సవం సందర్భంగా మొక్కలు నాటే కార్యక్రమాన్ని లయన్స్ క్లబ్ సెంట్రల్ ఆధ్వర్యంలో నిర్వహించారు. ముఖ్య అతిథిగా పాల్గొన్న రెండవ పట్టణ సర్కిల్ ఇన్స్పెక్టర్ జి ఉమామహేశ్వరరావు విద్యార్థులను ఉద్దేశించి మాట్లాడుతూ, గురువును మించిన దైవం లేదని, గురువే మన మొదటి దైవంగా భావించాలన్నారు. ఇప్పుడు తలవంచి చదివితే రేపు సగౌరవంగా తలెత్తవచ్చన్నారు. ప్రతి ఒక్క విద్యార్థి ఇష్టపడి చదవాలని, అప్పుడే ఉన్నతమైన స్థితికి చేరుతామన్నారు. మేము కూడా కష్టపడి ఇష్టపడి చదివామని, దాని ప్రతిఫలమే నేటి మా ప్రభుత్వ కొలువుతో పాటు ప్రజలకు సేవ చేసే భాగ్యం దక్కిందన్నారు. అనంతరం పాఠశాల ఆవరణలో లయన్స్ క్లబ్ సభ్యులతో పాటు మొక్కలు నాటి దాని ప్రాముఖ్యతను, అవసరాలను ఎంతో ఓపికగా వివరించారు. ఇందులో భాగంగా విద్యార్థులకు పరీక్ష సామాగ్రిని అందించి విద్యార్థులందరూ ఉన్నత స్థానంలో నిలవాలన్నారు. కార్యదర్శి డాక్టర్ సింధూర, ట్రెజరర్ జోగి భారతి, పూర్వపు zonal chairman B Devabhushan, mentor Natukula Mohan ప్రపంచ జనాభా దినోత్సవంపై అవగాహన కల్పించారు. అనంతరం కార్యదర్శి డాక్టర్ సింధూర కార్యక్రమాన్ని ముగిస్తూ ముఖ్య అతిథి సిఐ గొండు ఉమామహేశ్వరరావుతో పాటు పాఠశాల ప్రధానోపాధ్యాయులు రవిని దుశ్శాలువాతో ఘనంగా సత్కరించి గౌరవించారు. ఈ కార్యక్రమంలో పట్టణ పోలీస్ స్టేషన్ ఏసీపీ శంకర్.
రవికుమార్ గారికి, బాదం దేవభూషణ్ గారికి, నటుకుల మోహన్ గారికి, అలానే మన ట్రెజరర్ భారతి గారికి అందరికీ ధన్యవాదాలు. అలానే ఈరోజు మన చీఫ్ గెస్ట్ అయిన టూ టౌన్ సిఐ ఉమామహేశ్వరరావు గారికి ప్రత్యేక అభినందనలు. రావు గారికి, హెచ్ఎం గారికి కూడా ప్రత్యేక ధన్యవాదాలు.
నువ్వు తీసుకో సార్. మేము కూడాను సుమారు 30 మంది ఎస్పీల దగ్గర పనిచేస్తాం. ఎస్పీలతో పాటు సుమారు 30 మంది ఎస్పీలతో సార్. తండ్రి మాట వినాలి, వాడు మంచోడు.
స్వార్థం చూసేవారు కోరేవారు, స్వార్థం చూసేవారు.
మేము మొక్కలు నాటుదాం సార్.
ఇప్పుడు ఈ మధ్యకాలంలో బర్నింగ్. కానీ అలాంటివి ఏమి చేయకండి రా బాబు, అర్థమవుతుందా? ఎంజాయ్ చేసే రోజులు కాదు ఇది. ఒకసారి లైఫ్ స్పాయిల్ అయిందా, పోలీస్ స్టేషన్లో ఒకసారి మీరు ఏదైనా చేసి మీ మీద ఎఫ్ఐఆర్ పడిందా, మీ లైఫ్ లాంగ్ ఇంకా కూలి పని చేసి బతకడమే. ఈవెన్ ఒక సెక్యూరిటీ గార్డ్, ఏది ఏటీఎం దగ్గర సెక్యూరిటీ గార్డులు, బ్యాంక్ దగ్గర సెక్యూరిటీ గార్డులు ఉంటారు కదా, వాళ్ళకి నెలకి ఎంత ఇస్తారో తెలుసా? 12-13 వేల రూపాయలు ఇస్తారు సెక్యూరిటీ గార్డు. ఆ 12-13 వేల సెక్యూరిటీ గార్డు కూడా నేను యాంటీసిడెంట్ రాసి ఆడికి ఎటువంటి కేసులు లేవు నేను సంతకం పెడితేనే వాళ్ళకి జాబ్ ఇస్తారు. ఓవరాల్ ఆల్ ఇండియాలో ఎక్కడున్నా సరే ఇప్పుడు కేసు బయటకు వచ్చేస్తాయి, అంతా ఆన్లైన్. ఈ నీ ఆధార్ కార్డుతో సహా అంతా ఎక్కిపోతాయి. కాబట్టి అలాంటి పనులు చేయకండి, చక్కగా చదువుకోండి. ఏదైతే నేను చెప్పానో ఈ స్మోకింగ్, డ్రింకింగ్, గాంజా ఇలాంటి వ్యసనాలు బారి పడకండి, మళ్ళీ మళ్ళీ రాదు. ఇంకొక 5 ఇయర్స్ ఆల్రెడీ 10th క్లాస్కి వచ్చారు, ఇంటర్ 2 అంటే మామూలు డిగ్రీ 3 ఇయర్స్ ఉంది, ఈ బీటెక్ అంటే 4 years. Even IAS civils exams కూడా డిగ్రీయే. Any government exam, any competition degree qualification only, అంతే. ఓన్లీ డిగ్రీ, పీజీ దేనికి లేదు, ఓన్లీ డిగ్రీ. కాబట్టి డిగ్రీ చదువుకుంటే బేసిక్గా మీరు ఒక ఉద్యోగానికి మీరు అర్హులు, అంటే ఐఏఎస్ లాంటి దానికి అర్హులు. ఇంకా మీలాగా మాస్టర్లు అవ్వచ్చు, లాయర్లు అవ్వచ్చు, నాలాంటి పోలీస్ ఆఫీసర్లు అవ్వచ్చు, డాక్టర్లు అవ్వచ్చు, మీరు ఏది ఎంచుకుంటే అది అవ్వచ్చు. ఏమా అందరూ బాగా చదువుకోవాలి. మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను, ఎటువంటి సైడ్ డివిజన్కి పోకండి. నాకు ఈ అవకాశం ఇచ్చిన సార్ అందరూ కూడా మనస్ఫూర్తిగా నమస్కారం తెలుసుకున్నాను. Thank you, thank you very much.
ప్రపంచ జనాభా దినోత్సవాన్ని పురస్కరించుకొని ఈనాడు గవర్నమెంట్ స్కూల్లో, పిఎస్ఎన్ స్కూల్లో ఈ జనాభా దినోత్సవ కార్యక్రమాన్ని పురస్కరించుకొని మనకి ముఖ్య అతిథిగా విచ్చేసినటువంటి టౌన్ సర్కిల్ ఇన్స్పెక్టర్ గారు గౌరవనీయులు జి ఉమామహేశ్వరరావు గారికి హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తున్నాను. అదేవిధంగా ఈ కార్యక్రమాన్ని చేయండి అని మా వెన్నంటే తట్టి మా మెంటర్ నడుకుల మోహన్ గారికి, జోన్ చైర్పర్సన్స్ బాడం దేవభూషణ్ గారికి, మన అదర్ చైర్మన్ మన పొన్నాడ రవికుమార్ గారికి, పాస్ట్ ప్రెసిడెంట్ గోపి గారికి, ప్రెసిడెంట్ సెక్రటరీ గారు సింధూర మేడం గారికి, బుద్ధి చిన్నారావు గారికి, ఇతర లయన్స్ క్లబ్ సభ్యులందరికీ కూడా వారి సహాయ సహకారాలతో ఈ కార్యక్రమాన్ని నిర్వహించడానికి ప్రోత్సహించినందుకు వారందరికీ కూడాను హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటూ, ఈ కార్యక్రమంలో ముఖ్య ఉద్దేశం ఏంటంటే ప్రపంచ జనాభా దినోత్సవం అంటే ప్రపంచంలో జనాభా చాలా ర్యాపిడ్గా పెరుగుతుందన్నమాట. అయితే 1987లో 500 కోట్లు జనాభా రీచ్ అయినప్పుడు మనకి జనాభా ఎక్కువ రీచ్ అయిందని చెప్పేసి ఆ రోజు మనం గుర్తించి అప్పటి నుంచి కూడా 1990 నుంచి సుమారు 90 దేశాల్లో ప్రపంచ జనాభా దినోత్సవాన్ని సిగ్నిఫికెంట్గా గుర్తించి చేసుకోవడం జరుగుతుంది. అయితే గణాంకాల ప్రకారం 2017కి 500 కోట్లు చేరుతుంది. ప్రస్తుతం మన భారతదేశంలో 144 కోట్ల జనాభా ఉంది. 2017 అయ్యేసరికి ప్రపంచవ్యాప్తంగా 700 కోట్ల జనాభా అవుతుందని గణాంకాలు చెప్పాయి. 2024 ప్రస్తుతానికి 810 కోట్ల జనాభా ఉంది. ఇంత జనాభా పెరిగిపోయి మన భూభాగం తగ్గినప్పుడు భూభాగంలో సహజ వనరులు, నేచురల్ రీసోర్స్ అనేవి తగ్గిపోతాయి. భూగర్భ జలాలు అవనివ్వండి, చెట్లు అవనివ్వండి, మిగిలిన ఇతరత్ర నేచురల్ సోర్సెస్, ఆక్సిజన్ అవనివ్వండి, డిప్లీట్ అవుతుంటుంది. అందువల్ల మనం దాన్ని జయించడానికి, దాన్ని అధిగమించడానికి మనకి మొక్కలు నాటే కార్యక్రమాన్ని ఈరోజు ఎజెండాగా తీసుకొని మనకి గత రెండు నెలల క్రితం ఒకసారి మన గౌరవనీయులు ఎస్పీ మేడం గారు కలిసినప్పుడు ఆవిడ పిలుపు మేరకు మనకి మొక్కలు నాటే కార్యక్రమాన్ని ఈ సంవత్సరం ఎక్కువగా చేయడానికి మాకు ప్రోత్సాహం, మీకు తగిన ప్రోత్సాహం అందిస్తా, మా డిపార్ట్మెంట్కి హెల్ప్ చేస్తా చెప్పారు. ఆ మేడం గారు యొక్క పిలుపు మేరకు ఇనిషియేట్ స్ట్రాంగ్ డ్రైవ్ అనమాట. దీన్ని ఒక డ్రైవ్లో తీసుకొని ఈ ఇయరంతా కూడా ఎక్కువ వీలైనంత మొక్కలు నాటి పర్యావరణ పరిరక్షణలో మా లయన్స్ క్లబ్ శ్రీకాకుళం సెంట్రల్ ముందుంటూ మరిన్ని కార్యక్రమాలు చేస్తూనే ఉంటాం. ఇందులో భాగంగా మా పిఎస్ఎం స్కూల్ హెచ్ఎం భాస్కర్ గారిని అడిగినప్పుడు గౌరవనీయులు భాస్కర్ గారు వెంటనే దానికి అంగీకరించి పిల్లలకు కూడా ఇది అవగాహన కార్యక్రమం అవుతుంది, పిల్లలకు కూడా ఏమైనా స్టేషనరీస్ అవి డిస్ట్రిబ్యూట్ చేస్తే బాగుంటుంది. నేను తలచాను, నేను ప్రపోజ్ చేస్తే సార్ అన్నారు 10th class స్టూడెంట్స్కి ఇవ్వండి, వాళ్ళకి ఎగ్జామ్ గోయింగ్ కాబట్టి వాళ్ళు ఎక్కువ యూస్ఫుల్ అవుతుందని చెప్పడం జరిగింది. అందువల్ల ఈ కార్యక్రమానికి తన యొక్క సహాయ సహకారాలు మాకు అందించడం జరిగింది. అయితే దీనికి ప్రివెంటివ్ మెజర్స్ ఏంటి అంటే మనం రాష్ట్ర కేంద్ర ప్రభుత్వాలు ఇచ్చిన సలహా మేరకు మనకి కుటుంబ నియంత్రణ పాటించాలి. ప్రజలు యువతి యువకులు అవేర్నెస్ పాటించి మత్తు పానీయాలకి బానిస కాకుండా, డ్రగ్ అడిక్ట్స్ కాకుండా ఉండి ఆ విధంగా మనం వాళ్ళకి సలహాలు ఇవ్వడం చేయాలి. అదే కాకుండా ఎర్లీగా మ్యారేజ్ చేసుకోవడం అనేది ప్రివెంట్ చేసి కొద్దిగా ఒక 26-28 ఇయర్స్ అవగాహన వచ్చిన తర్వాత, ఒక సామాజిక బాధ్యత వచ్చిన తర్వాత వివాహాలు చేసుకుంటే వాళ్ళకి సమాజం పట్ల, ఒక దేశం పట్ల ఒక బాధ్యత అనేది ఉంటుంది. దానివల్ల ప్రతి ఒక్కరు కూడా ఈ కుటుంబ నియంత్రణలో భాగంగా పాల్పంచుకుంటారని నా యొక్క విన్నపం. ఈ అవకాశాన్ని ఇచ్చినటువంటి స్కూల్ పిల్లలకు, మా హెచ్ఎం గారికి, గౌరవనీయులు సర్కిల్ ఇన్స్పెక్టర్ గారికి, మా లయన్స్ క్లబ్ ఫ్యామిలీ మెంబర్స్ అందరికీ కూడా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటూ ముగిస్తున్నాను. Thank you.
Hospital అయితే ప్రభుత్వ హాస్పిటల్గా నేను చెప్పాలి. అలాంటి హాస్పిటల్ నిర్వహిస్తూ ప్రజలందరికీ తోడ్పాటుగా ఉంటూ సురేష్ గారు ఆధ్వర్యంలో, అలాగే డాక్టర్ సింధూరా మేడం, అలాగే కోశాధికారి భారతి గారు, జోన్ చైర్పర్సన్ పొన్నాడ రవికుమార్ సుమారు 200 కార్యక్రమాలు నిర్వహించారు. అలాగే మా దేవభూషణ్ గారు, గుత్తు చిన్నారావు గారు, మా కార్యదర్శి, పాత కార్యదర్శి గోపి, అందరి సమక్షంలో బాధ్యత గల శ్రీకాకుళంలో మనందరం రాత్రిపూట పడుకుంటాము హ్యాపీగా ఉంటే మన పోలీసుల బాధ్యత ఎక్కువగా ఉంటుంది. మీరు ఎవరైనా ఆలోచించండి, మరి ఇంటికి వెళ్ళి ఎంత కష్టపడి ఇంటికి పడుకుపోతాం, మనం పడుకునే టైం కూడా వాళ్ళు కష్టపడతారు.
లో ఈ జనాభా దినోత్సవ కార్యక్రమాన్ని పురస్కరించుకొని మనకి ముఖ్య అతిథిగా విచ్చేసినట్టు హృదయపూర్వక నమస్కారం తెలియజేస్తున్నాను. అదర్ చైర్మన్ మన పొన్న రవికుమార్ గారికి, పాస్ట్ ప్రెసిడెంట్ గోపి గారికి, ప్రెసిడెంట్ ఇందూర మేడం గారికి, బుక్ చిన్నారావు గారికి, ఇతర లయన్స్ క్లబ్ సభ్యులందరికీ కూడా 300 కోట్ల జనాభా అవుతుందని గణాంకాలు చెప్తున్నాయి, గణాంకాలు చెప్పాయి. 2024 ప్రస్తుతానికి 810 కోట్ల జనాభా ఉంది. ఇంత జనాభా పెరిగిపోయి మన భూభాగం తగ్గినప్పుడు భూభాగంలో సహజ వనరులు, నేచురల్ రీసోర్స్ అనేవి తగ్గిపోతాయి. భూగర్భ జలాలు అవనివ్వండి, చెట్లు అవనివ్వండి, మిగిలిన ఇతరత్ర నేచురల్ సోర్సెస్, ఆక్సిజన్ అవనివ్వండి, డిప్లీట్ అవుతుంటుంది. అందువల్ల మనం దాన్ని జయించడానికి, దాన్ని అధిగమించడానికి మనకి మొక్కలు నాటే కార్యక్రమాన్ని ఈ రోజు ఎజెండాగా తీసుకుని మనకి గత రెండు నెలల క్రితం ఒకసారి మన గౌరవనీయులు ఎస్పీ మేడం గారు కలిసినప్పుడు ఆవిడ పిలుపు మేరకు మనకి మొక్కలు నాటే కార్యక్రమాన్ని ఈ సంవత్సరం ఎక్కువగా చేయడానికి మాకు ప్రోత్సాహం, మీకు తగిన ప్రోత్సాహం అందిస్తాం, మా డిపార్ట్మెంట్ హెల్ప్ చేస్తామని చెప్పారు. ఆ మేడం గారు యొక్క పిలుపు మేరకు ఇనిషియేట్ as strong drive అనమాట. దీన్ని ఒక డ్రైవ్ లో తీసుకుని ఈ ఇయరంతా కూడా ఎక్కువ వీలైనంత మొక్కలు నాటి పర్యావరణ పరిరక్షణలో మా లయన్స్ క్లబ్ శ్రీకాకుళం సెంట్రల్ ముందుంటూ మరిన్ని కార్యక్రమాలు చేస్తూనే ఉంటాం. ఇందులో భాగంగా మా పిఎస్ఎం స్కూల్ హెచ్ఎం భాస్కర్ గారిని అడిగినప్పుడు గౌరవనీయులు భాస్కర్ గారు వెంటనే దానికి అంగీకరించి పిల్లలకు కూడా ఇది అవగాహన కార్యక్రమం అవుతుంది, పిల్లలకు కూడా ఏమైనా స్టేషనరీస్ అవి డిస్ట్రిబ్యూట్ చేస్తే బాగుంటుంది. నేను తలచాను, నేను ప్రపోజ్ చేస్తే సార్ అన్నారు 10th class students కి ఇవ్వండి, వాళ్ళకి ఎగ్జామ్ గోయింగ్ కాబట్టి వాళ్ళు ఎక్కువ యూజ్ఫుల్ అవుతుందని చెప్పడం జరిగింది. అందువల్ల ఈ కార్యక్రమానికి తన యొక్క సహాయ సహకారాలు మాకు అందించడం జరిగింది. అయితే దీనికి ప్రివెంటివ్ మెజర్స్ ఏంటి అంటే మనం రాష్ట్ర కేంద్ర ప్రభుత్వాలు ఇచ్చిన సలహా మేరకు మనకి కుటుంబ నియంత్రణ పాటించాలి. ప్రజలు, యువతి యువకులు అవేర్నెస్ పాటించి మత్తు పానీయాలకి బానిస కాకుండా, డ్రగ్ అడిక్ట్స్ కాకుండా ఉండి ఆ విధంగా మనం వాళ్ళకి సలహాలు ఇవ్వడం చేయాలి. అదే కాకుండా ఎర్లీగా మ్యారేజ్ చేసుకోవడం అనేది ప్రివెంట్ చేసి కొద్దిగా ఒక 26 28 ఇయర్స్ అవగాహన వచ్చిన తర్వాత, ఒక సామాజిక బాధ్యత వచ్చిన తర్వాత వివాహం చేసుకుంటే వాళ్ళకి సమాజం పట్ల, ఒక దేశం పట్ల ఒక బాధ్యత అనేది ఉంటుంది. దానివల్ల ప్రతి ఒక్కరు కూడా ఈ కుటుంబ నియంత్రణలో భాగంగా పాల్పంచుకుంటారని నా యొక్క విన్నపం. ఈ అవకాశాన్ని ఇచ్చినటువంటి స్కూల్ పిల్లలకు, మా హెచ్ఎం గారికి, గౌరవనీయులు సర్కిల్ ఇన్స్పెక్టర్ గారికి, మా లయన్స్ క్లబ్ ఫ్యామిలీ మెంబర్స్ అందరికీ కూడా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటూ ముగిస్తున్నాను. Thank you.
ఈరోజు ప్రపంచ జనాభా దినోత్సవం దాన్ని పురస్కరించుకొని లయన్స్ క్లబ్ శ్రీకాకుళం సెంట్రల్ ఆధ్వర్యంలో ఈరోజు లయన్స్ క్లబ్ ప్రెసిడెంట్ బొడ్డేపల్లి సురేష్ గారు ఈ కార్యక్రమాన్ని నిర్వహించడం జరుగుతుంది. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా విచ్చేసినటువంటి టూ టౌన్ CI గారు ఉమామహేశ్వరరావు గారికి ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నామండి మా లయన్స్ క్లబ్ తరఫున. అలాగే హెడ్ మాస్టర్ భాస్కర్రావు గారికి కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం. అలాగే ఇక్కడ ఇచ్చేసినటువంటి మెంటర్ నడుకుడు మోహన్ గారికి, యాభూషణ్ గారికి, అలాగే మా మిగతా క్లబ్ సభ్యులందరికీ ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం. ప్రపంచ జనాభా దినోత్సవం ఈ సందర్భంగా ఈ 2024 2024లో మనం ఈ కార్యక్రమాన్ని మన గవర్నమెంట్ ఈ సందర్భంగా ప్రపంచ జనాభా పెరిగిపోతున్న ఈ తరుణంలో మానవ వనరులు మనకి ముఖ్యంగా తగ్గుతున్నప్పుడు మనం ప్రపంచ జనాభాని తగ్గించుకోవాలి. అంటే మన జనాభాని ఇప్పుడు ఉన్నటువంటి పరిస్థితుల దృష్ట్యా మనం తగ్గించుకుంటే మంచిదా, పెంచుకుంటే మంచిదా అనే ఒక ఆలోచనలో మిగతా దేశాల్లో ప్రపంచ జనాభాను పెంచుకుంటున్నారు వాళ్ళ దేశంలో. మన దేశంలో జనాభాను తగ్గించుకుంటున్నాం. అది కూడా మనకి కొంత మైనస్ అవుతుంది. అంటే వనరులు తగ్గిపోవచ్చు, కానీ జనాభా పెంచుకుంటే రానున్న రోజుల్లో ఎలా ఉంటుంది అని గవర్నమెంట్ కూడా ఆలోచన జరిపి దానికోసం కొన్ని సంక్షేమ పథకాలు ఇలాంటివి అందించడం జరుగుతుంది. అలాగే రానున్న రోజుల్లో జనాభాని నియంత్రించాలా పెంచాలా అనేది గవర్నమెంట్ కూడా సందిగ్ధావస్థలో ఉంది. ఈ సందర్భంగా లయన్స్ క్లబ్ శ్రీకాకుళం సెంట్రల్ తరఫున మనం ఈ కార్యక్రమాన్ని, ప్రపంచ జనాభా దినోత్సవాన్ని ఈ కార్యక్రమాన్ని మనం జరుపుకోవడం జరుగుతుంది. అలాగే ఈ కార్యక్రమానికి హెడ్ మాస్టర్ గారు చాలా సహకరించారు. అలాగే ఈ లయన్స్ క్లబ్ శ్రీకాకుళం సెంట్రల్లో ఈ ఎన్విరాన్మెంట్ ప్రోగ్రామ్ మొక్కలు నాటే కార్యక్రమాన్ని కూడా ఈ సందర్భంగా మేము చేపడుతున్నాం. దానికి కూడా సిఏ గారు వీళ్ళందరూ సహకరిస్తున్నారు. వారికి ముఖ్యంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం. ఈ అవకాశం పెద్దలందరూ.
నేటి కార్యక్రమానికి సభాధ్యక్షులు మా లయన్స్ క్లబ్ శ్రీకాకుళం సెంట్రల్ అధ్యక్షులు డాక్టర్ బొడ్డేపల్లి సురేష్ గారికి, నేటి ముఖ్య అతిథి మన టూ టౌన్ సర్కిల్ ఇన్స్పెక్టర్ వారికి, అలాగే మా మెంటర్ జెడ్సీ, అలాగే కార్యదర్శి, మిగతా మా లయన్స్ కుటుంబ సభ్యులకు, అలాగే నేటి స్కూల్ని మనకి మనం అడగగానే మనకి కార్యక్రమం చేయడానికి ఇక్కడ అవకాశం కల్పించిన ప్రధానాధ్యాపకుల వారికి, అలాగే స్కూల్ సిబ్బంది ప్రతి ఒక్కరు కూడా హృదయపూర్వక శిరస్సు వంచి నమస్కారాలు తెలియజేసుకుంటున్నాను. చిన్నారులకు నా శుభాశీస్సులు అందజేస్తున్నాను. ప్రపంచ జనాభా రోజు రోజుకి పెరుగుతున్న తరుణంలో మనం మానవ సహజనుల్ని, మానవ వనరుల్ని, సహజ వనరుల్ని మనం ఎంత ఎక్కువగా మనం సద్వినియోగం చేసుకుంటే అంత మంచిదని భావించి నేడు ఇక్కడ పర్యావరణాన్ని పరిరక్షించే భాగంగా, ఎందుకంటే జనాభా పెరుగుతున్న కొలది సహజ వనరులు అనేవి వినాశనానికి దారితీస్తాయి. అలాంటివన్నీ మనం ప్రొటెక్ట్ చేయడానికి ఎక్కువగా ప్రభుత్వం చొరవ చూపించినప్పుడు కూడా ఇలాంటి సేవా సంస్థలు ముందుకొచ్చి అవేర్నెస్ కార్యక్రమాలను విరివిగా చేసి అటు ప్రభుత్వంతో పాటుగా సమాంతరంగా పనిచేయవలసిన అవసరం ఆవశ్యకత ఉంది. నేడు జనాభా పెరిగిపోతున్నది, నిరుద్యోగ సమస్య కూడా ఒక ముఖ్య కారణంగా మనం చెప్పుకోవాలి జనాభా పెరుగుదలకి. ఈ జనాభా పెరుగుదలకి కుటుంబ నియంత్రణ అన్నది అవసరం. ఒకరు ముద్దు ఇద్దరు హద్దు, అంతకంటే ఇక వద్దు అనేది ఎప్పటి నుంచో వస్తూ అన్నది. ఇలా మనం మతపరంగా చూసుకుంటే కొన్ని మతపరమైన సంస్థలు కూడా దీనిపైన చొరవ చూపి కుటుంబ నియంత్రణలో పాలు పంచుకోవాల్సిన అవసరం ఆవశ్యకత ఉందని తెలియజేసుకుంటూ సమయభావం వల్ల ఎక్కువ మాట్లాడవలసి ఉన్నప్పటికీ కూడా నాకు ఇచ్చిన అవకాశానికి ధన్యవాదాలు.
ఇప్పుడు ఈ మధ్యకాలంలో బంద్ అయింది. కానీ అలాంటివి ఏమి చేయకండి రా బాబు, అర్థమవుతుందా? ఎంజాయ్ చేసే రోజులు కాదు ఇది. ఒకసారి లైఫ్ స్పాయిల్ అయిందా, పోలీస్ స్టేషన్లో ఒకసారి మీరు ఏజెంట్ చేసి మీ మీద ఎఫ్ఐఆర్ పడిందా, మీ లైఫ్ లాంగ్ ఇంకా కూలి పని చేసి బతకడమే. ఈవెన్ ఒక సెక్యూరిటీ గార్డ్, ఏది ఏటీఎం దగ్గర సెక్యూరిటీ గార్డులు, బ్యాంక్ దగ్గర సెక్యూరిటీ గార్డులు ఉంటారు కదా, వాళ్ళకి నెలకి ఎంత ఇస్తారో తెలుసా? 12-13 వేల రూపాయలు ఇస్తారు సెక్యూరిటీ గార్డు. ఆ 12-13 వేల సెక్యూరిటీ గార్డు కూడా నేను యాంటీసిడెంట్ రాసి ఆడికి ఎటువంటి కేసులు లేవు నేను సంతకం పెడితేనే వాళ్ళకి జాబ్ ఇస్తారు. ఓవరాల్ ఆల్ ఇండియాలో ఎక్కడున్నా సరే ఇప్పుడు కేసు బయటకు వచ్చేస్తాయి, అంతా ఆన్లైన్. ఈ నీ ఆధార్ కార్డుతో సహా అంతా ఎక్కిపోతాయి. కాబట్టి అలాంటి పనులు చేయకండి, చక్కగా చదువుకోండి. ఏదైతే నేను చెప్పానో ఈ స్మోకింగ్, డ్రింకింగ్, గాంజా ఇలాంటి వ్యసనాలు బారి పడకండి. మళ్ళీ మళ్ళీ రాదు. ఇంకొక 5 ఇయర్స్ ఆల్రెడీ 10th క్లాస్కి వచ్చారు, ఇంటర్ 2 అంటే మామూలు డిగ్రీ 3 ఇయర్స్ ఉంది, ఈ బీటెక్ అంటే 4 years. Even IAS civils exams కూడా డిగ్రీయే. Any government exam, any competition degree qualification only, అంతే. ఓన్లీ డిగ్రీ, పీజీ దేనికి లేదు, ఓన్లీ డిగ్రీ. కాబట్టి డిగ్రీ చదువుకుంటే బేసిక్గా మీరు ఒక ఉద్యోగానికి మీరు అర్హులు, అంటే ఐఏఎస్ లాంటి దానికి అర్హులు. ఇంకా మీలాగా మాస్టర్లు అవ్వచ్చు, లాయర్లు అవ్వచ్చు, నాలాంటి పోలీస్ ఆఫీసర్లు అవ్వచ్చు, డాక్టర్లు అవ్వచ్చు, మీరు ఏది ఎంచుకుంటే అది అవ్వచ్చు. ఏమా అందరూ బాగా చదువుకోవాలి. మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను, ఎటువంటి సైడ్ డివిజన్కి పోకండి. నాకు ఈ అవకాశం ఇచ్చిన సార్ అందరూ కూడా మనస్ఫూర్తిగా నమస్కారం తెలుసుకుని thank you very much.